కూడా ఈరోజు సతీ సమేషంగా ఇచ్చేసిన మన మోహన్ గారికి రాధా గారికి చిన్న హిల్ స్టేషన్ ఒకసారి వారిద్దరి వేదిక రావాల్సింది కోరుకుంటున్నాను మా ఆనందం కోసం రండి రండి అందరూ ప్లీజ్ అందరూ ఒకసారి వేదిక మీదకి వస్తే ఏఆర్ మ్యూజికల్ ఫ్యామిలీ తరఫున మోహన్ గారు రాధా గారికి ఉండే ముందే సో ఇప్పుడే విచ్చేసిన మా పాటల పారాణి శ్రీరాణి గారిని కూడా వేదిక మీదకి సాధనంగా రండి సార్ సార్ அந்த Thank <laughs> you. उस उस जमाना में थैंक यू थैंक यू सो मच अरुणा एंड राम गरु फॉर द अपॉर्चुनिटी एंड इट्स अ सडन सरप्राइज फॉर अस एंड इट्स आवर प्रिविलेज आल्सो टू टेक पार्ट इन द कंपनी इन दिस ऑर्गेनाइजेशन थैंक यू सो मच एंड देयर इज अ स्मॉल एलिमेंट ऑफ टच इन लव मैरिजेस आई ऑब्जर्व इट आज लव मैरिज 41 इयर्स बैक డుగుజాడల్లో మేము అందరం నడవాలి మీలాగే హ్యాపీగా ఉండాలి నిజంగా కదా ఆదర్శ దంపతులు నిజంగా సో మచ్ సూపర్ అమ్మా సూపర్ థ్యాంక్ యూ సో మచ్ దిస్ ఎ ప్లెజెంట్ సర్ప్రైజ్ అనుకోలేదు సన్మానం అయ్యే పాతద ఫ్యామిలీ కదా కానీ చాలా హ్యాపీగా ఉంది సో టచింగ్ ఇట్ ఇస్ రామ్ అండ్ అరుణ ఆల్వేస్ వీ బిలాంగ్ టు దిస్ ఫ్యామిలీ ఇలాగే పాటలు పాడుకుంటూ హాయిగా ఆడుకుంటూ పాడుకుంటూ గడిపి వెళ్దాం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ లవ్ ఎవ్రీ వన్ ఆఫ్ యు ఆల్ ఆఫ్ యూ రియలీ సో టచ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇలాగా చూడముచ్చటగా ఆనందంగా ఎప్పుడు ఇలాగే ఉల్లాసంగా ఉత్సాహంగా పాడుకుంటూ సరదాగా గడిపిద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ మరి అలా కలిసి వస్తుంటుంది